Party పెట్టి పదేళ్లయింది. ఒకసారి అసలు పోటీనే చేయలేదు. రెండోసారి రెండు స్థానాల్లో పోటీ చేసి ఓడిపోయారు. ఒక ఎమ్మెల్యే గెలిచినా ఆయన్ని కూడా కాపాడుకోలేకపోయాడు. ఇప్పుడు చంద్రబాబుతో పొత్తు, చంద్రబాబు అరెస్ట్తో టీడీపీ పరిస్థితి దయనీయంగా ఉన్నప్పుడు దాన్ని క్యాష్ చేసుకోవడం మానేసి మద్దతు ఇవ్వడం ఏంటి? అసలు ఈ పవన్ కళ్యాణ్కు రాజకీయం తెలుసా? ఇవే మాటలు రాజకీయంపై అవగాహన ఉన్నోడు లేనోడు కూడా వాడేసేవారు. అంతేకాదు, pawan kalyan పెళ్లిళ్ళు చేసుకోవడానికి తప్ప రాజకీయాలకు సెట్ కాడని చెప్పేశారు. ఇందుకు pawan kalyan సైతం ఘాటుగా కౌంటర్ ఇచ్చారు. నా వ్యక్తిగత జీవితం జోలికి వస్తున్నారు, అయినా ప్రజల కోసం ఓపిక పడతాను. వైసీపీ వ్యతిరేక ఓటుని చీల్చనివ్వను. జనసేన పార్టీ పేరుని ఉచ్చరించడానికి ఇబ్బంది పడే వాళ్ళ నోటి వెంట జనసేన పార్టీ అంటే ఏంటో చెప్పిస్తా అంటూ pawan kalyan శపథం చేసిన సంగతి తెలిసిందే. చేసిన శపథం ఆయన నెరవేర్చుకున్నారు. వైసీపీ వ్యతిరేక ఓటుని చీల్చనివ్వను అన్న pawan kalyan అది నెరవేర్చారు. ఇంకా చెప్పాలంటే ఏపీలో కూటమిని అధికారంలోకి తీసుకురావడంలో అన్నీ తానే వ్యవహరించారు. ఇంకాస్త చెప్పాలంటే ఒక్కడే మొనగాడు, కూటమిని గెలిపించిన రణధీరుడుగా జన సైనికులు అయితే అభివర్ణిస్తున్నారు. ఒక్కడే అన్నీ తానైన పవర్ స్టార్ జనసేన అధినేత pawan kalyan. ఆయన అభిమానులంతా పవర్ స్టార్ pawan kalyan అని పిలుచుకుంటారు. అంతేకాదు, pawan kalyan సభలలో power star C M, power star C M అని నినాదాలు చేస్తుంటారు. దాంతో pawan kalyan పవర్ లేనప్పుడు పవర్ స్టార్ ఎందుకని, మీరు ఓట్లు వేయలేనప్పుడు సీఎం సీఎం అని ఎందుకు అరుస్తున్నారంటూ విస్మయం వ్యక్తం చేశారు. జనసేన పార్టీని స్థాపించిన పదేళ్ల కాలంలో ఆయన ఎన్నో ఎత్తుపల్లాలు చూశారు, ఎన్నో అనుభవాలు ఎదుర్కొన్నారు. చివరకు తన సినీ కెరీర్కి ఇబ్బందులు వస్తాయని తెలుసు కూడా రాజకీయాన్ని వదలలేదు. దాంతో ఆయన వ్యక్తిగత జీవితాన్ని టార్గెట్ చేశారు. నాలుగో పెళ్లి చేసుకుంటున్నాడని ఇలా అనేక కారణాలతో సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. అంతేకాదు, pawan kalyan కుటుంబ సభ్యులను కూడా ఇష్టం వచ్చినట్లు విమర్శించారు. అన్ని విమర్శలకు ఒకే సమాధానం చెప్పాలని pawan kalyan నిర్ణయించారు. అందుకే అవకాశం కోసం వేచి చూశారు. కూటమి కట్టారు. టీడీపీతో బీజేపీ పొత్తుకు నై అన్నా అక్కడ తాను తగ్గి ఒప్పించారు. అవసరమైతే సీట్లను కూడా త్యాగం చేశారు. కూటమిని విజేతగా నిలిపించి ధీరుడయ్యాడు. అతడే pawan kalyan. వ్యూహం రచించిన pawan kalyan. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వస్తుందని ఎగ్జిట్ పోల్స్ అంచనా వేసిన సంగతి తెలిసిందే.
ఇక జాతీయ మీడియా అయితే ఒకటి రెండు మినహా మిగిలినవి అన్నీ కూటమికే గెలుపు అవకాశాలు ఉన్నాయని అంచనాలు వెల్లడించాయి. స్థానిక మీడియా అయితే రెండు భాగాలుగా విడిపోయి అంచనాలను వెల్లడించాయి. ఇక స్థానికంగా ఉండే సర్వే సంస్థలు అత్యధికంగా కూటమికి, మిగిలినవి వైసీపీకి విజయ అవకాశాలు ఉన్నాయని తెలియజేశాయి. రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో అఖండ విజయం సొంతం చేసుకున్న వైసీపీ ఈసారి బొక్క బోర్లా పడటం ఖాయమని ఎగ్జిట్ పోల్స్ వెల్లడించిన సంగతి తెలిసిందే. తెలుగుదేశం పార్టీ మిత్రపక్షాలైన జనసేన, బీజేపీ మద్దతుతో సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈ గెలుపులో pawan kalyan వ్యూహం ప్రత్యేకంగా ప్రస్తావనకు వస్తుంది. వ్యూహం నాకు వదిలేయండి అని పదే పదే pawan kalyan చెప్తుంటే అనేక మంది విమర్శలు కురిపించారు. కానీ pawan kalyan తన వ్యూహం ఏమిటో ఎన్నికల వేడిలో చూపించారని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. పవన్ చతురతతోనే ఓట్లు కన్వర్ట్. pawan kalyan వాస్తవానికి బీజేపీతో పొత్తులో ఉన్నారు. అయితే చంద్రబాబు అరెస్ట్ తీరును నిరసిస్తూ అప్పుడు టీడీపీతో పొత్తుకు సై అన్నారు. కానీ నాటికి కూడా బీజేపీ టీడీపీతో జట్టు కట్టేందుకు నై అంటూనే ఉంది. నై అనేదాన్ని సై అనిపించేలా ఢిల్లీ వెళ్ళి జనసేన అధినేత pawan kalyan చక్రం తిప్పారు. ఒకవేళ టీడీపీ జనసేన కలిసి ఎన్నికలకు వెళ్ళినా జనసేన ఓట్లు టీడీపీకి, టీడీపీ ఓట్లు జనసేనకి కన్వర్ట్ అయ్యే అవకాశాలు తక్కువగా ఉండేవి. టీడీపీ అధినేత chandrababu naidu ఎన్నికల్లో గెలిచిన తరువాత జనసేనను పక్కన పెడితే తమ పరిస్థితి ఏంటని జన సైనికులు ఆందోళన చెందేవారు. ఇలాంటి తరుణంలో వారి మైండ్ మార్చాలి అంటే అది బీజేపీతోనే సాధ్యమని భావించారు. మనకి ఇబ్బంది లేదు, కేంద్రంలో బీజేపీ వస్తుంది, ఇక్కడ మనకు బీజేపీ అండగా ఉంది అని నిరూపించుకున్నారు. దీంతో బీజేపీని చూసిన జన సైనికులు ఒక భరోసాతో పాటు టీడీపీ ఇటు బీజేపీకి ఓట్లు గుద్దారని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఎన్నికల ప్రచారంలోనూ వ్యూహాత్మకం. ఇకపోతే కాపు ఓట్లు పూర్తి స్థాయిలో కన్వర్ట్ చేసేందుకు pawan kalyan బీజేపీతో వ్యూహం రచించిన సంగతి తెలిసిందే. కాపులు చంద్రబాబు నాయుడును అంతగా నమ్మే అవకాశాలు నాటి రాజకీయ పరిస్థితుల్లో చాలా తక్కువగా ఉండేవి. కాపు ఉద్యమం, కాపు రిజర్వేషన్ల వంటి పలు అంశాలతో కాపులు చంద్రబాబు నాయుడుతో విభేదించారు. అయితే వారిని మార్చేందుకు pawan kalyan అత్యంత వ్యూహాత్మకంగా అడుగులు వేశారు. కాపుల ఓట్లను అటు టీడీపీ ఇటు బీజేపీకి మలుచుకునేందుకు కాపు సామాజిక వర్గం అత్యధిక ఓట్లు ఉన్న ప్రాంతంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఓట్లు కన్వర్ట్ అయ్యేందుకు బీజేపీకి అవసరమైన చోట అటు జనసేన ఇటు టీడీపీ నేతలు వెళ్లటం, అలా పార్టీలు ఒకరినొకరు సహకరించడంలో pawan kalyan సక్సెస్ అయ్యారు.